Hi friends, good morning అందరికీ. ఈరోజు లైన్ వచ్చి మనం మద్దిగట్ల వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే మద్దిగట్లో ఉన్నాం. డైరెక్ట్గా మద్దిగట్లో వచ్చిన తర్వాత నేను వీడియో స్టార్ట్ చేసిన ఈరోజు. చూడండి మా ఎట్లుందో అసలు. టైం వచ్చి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అవబోతుంది. కానీ ఎవరు లేరు. నాకు కొంచెం బండి కొంచెం ట్రబుల్ ఇచ్చేసి మనం లైన్కి వచ్చేసరికి లేట్ అయిపోయింది. బండికి ఈ మధ్యన వరుస పెట్టి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మా, ఒకదాని తర్వాత ఒకటి. ఒకరోజు డీజిల్ పైపు పగిలిపోతే దాన్ని చేపించిన, ఆ మర్నాడే తెల్లారి పొద్దున్నే మళ్ళీ మరో ప్రాబ్లం వచ్చింది. ఓకే మా, ఇక్కడైతే మనం ఫస్ట్ ఫస్ట్ can ఇక్కడ పోసేస్తున్నాం. స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ can ఇది ఆరాపల్లి లైన్లో. ఇక ఈ అంకుల్ గారికి పోసేది. చూడండి ఎలా ఉన్నారు, పాత సినిమాలో రజనీకాంత్ టైపు బాగున్నారు అంకుల్. ఇక్కడ నుంచి మనం ఊళ్ళోకి వెళ్ళాలి. ఇక్కడైతే ఈ క్యాన్ పోసేసిన తర్వాత ఫస్ట్ can వచ్చి పింక్ can. ఇక్కడ లైన్ ఫినిష్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ చిన్నగా ఊళ్ళోకి స్టార్ట్ అయిపోవాలి మా. అయితే బండి విషయానికి వస్తే బండి డీజిల్ పైప్ పగిలిపోయిందని చెప్పిన తర్వాత మళ్ళీ వెంటనే ఆ రోజు నైటే రేడియేటర్ రేడియేటర్ ఫ్యాన్ కనెక్షన్ ఉన్న ఒక ట్యూబ్ ఒకటి పైప్ ఉంది లోపల ఇంజన్కి కనెక్ట్ చేసి, ఆ పైపు కూడా పైపు ఆ వాటర్ పోసేస్తూ ఉంటే పైపు పగిలిపోయింది. ఎందుకు పగిలిందంటే హీట్ అయిపోయింది, ఓవర్ హీట్ అయిపోయి ఇంకా హెడ్ గ్యాస్ కట్ అవి కొట్టాల్సిందంట ఇంజను, కానీ అంత దాకా పోకుండా ట్యూబ్ పగిలిపోయింది. మన సేఫ్ సైడ్ ఇంకా ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఆ ట్యూబ్ పగిలిపోవటం వల్ల ఇంజన్కి ఏం ఇబ్బంది కాకుండా అక్కడి వరకే అది ఆగిపోయింది. అదొకటి మనకి బెస్ట్ బెనిఫిట్ అయినట్టే, తక్కువలో అయిపోయింది. ప్రమాదం నుంచి మనం బయటపడట్టు. లేకపోతే ఇంజిన్కి ప్రాబ్లం వస్తే మాత్రం పది ఈజీగా పది పదిహేను వేలు ఈజీగా ఎగిరిపోతాయి. మనకి వెయ్యి రూపాయలతో అయిపోయింది మొత్తం డీజిల్ పైప్ అయితే ఇదైతే. ఇక మనం ఇక్కడైతే నెక్స్ట్ మరొక క్యాను, ఇది ఊరు చివర టర్నింగ్, మనం మధ్యగట్లలో టర్నింగ్ తిప్పిన తర్వాత రివర్స్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఆ లైన్లో అది స్టార్టింగ్ ఇది ఒక క్యాను. చలికాలం వచ్చిన తర్వాత వాటర్ మాత్రం బాగా తగ్గిపోయినాయి మా. అసలు ఎంత తగ్గినాయి అంటే అసలు నేనే షాక్ అయిపోతాను, ఇది నేను తిరిగే లైనేనా రోజు అనేసి. అంత ఘోరంగా ఎవడో చెప్పినట్టే తాళం వేసినట్టే వాటర్ ఘోరాతి ఘోరంగా తగ్గిపోయినాయి అసలు. అసలు అలాంటి ట్యాంక్ ఖాళీ అయ్యేది, ట్యాంక్ ఖాళీ కావడం అటు సంగతి అటుంచి అసలు ముప్పై క్యాన్లు తీసుకెళ్తే ముప్పై క్యాన్లలో కూడా ఇంకా మిగిలిపోతున్నాయి. చూడండి అసలు ఎన్ని క్యాన్లు అవుతున్నాయో. మొన్నటిదాకా మనం నలభై ఐదు క్యాన్లు, యాభై క్యాన్లు, అరవై క్యాన్లు అట్లా సేల్ చేసినాం పర్ డే ఒక లైన్ లైన్కి వచ్చి. అలాంటిది ఇది పెద్ద లైను, మద్దిగట్ల లైను, మద్దిగట్ల సీతారాంపురం రావణగూడెం మూడు ఊర్లు కలిసి ఉంటాయి. మూడు ఊర్లు లైన్ తిప్పుతాం మనం. అలాంటిది వాటర్ మిగిలిపోతున్నాయి అంటే అసలు క్యాన్లు వేసుకుని పోతే కానీ సరిపోయే లైను ట్యాంక్లో ఓన్లీ ట్యాంక్ వేసుకెళ్తేనే క్యాన్లు మిగిలిపోతున్నాయి. ఇంకా వాటర్ చాలా ఉంటున్నాయి. ఇన్కమ్ కూడా బాగా తగ్గిపోయింది అసలు. ఎందుకో ఏంటో ఈ చలికాలం మనకి దెబ్బేసినట్టే మామ.
అన్ సీజన్ వాటర్ కూడా అన్ సీజన్ ఉంటుంది. సీజన్ అంటే ఎండాకాలం అనుకుంటారు కానీ సీజన్ సీజన్ అంటే కానీ అన్ సీజన్ కూడా మనం లెక్క వేసుకోవాలి. ఎందుకంటే అన్ని ప్లస్లే కాదు మైనస్లు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ఇది మైనస్ అన్నట్టే మనకి. అదే డీజిల్ ఖర్చు అయిద్ది, అదే రకంగా టైం మనకి టైం పట్టిద్ది, అదే రకంగా కష్టపడాలి. మనం చేసే కష్టంలో కానీ అయ్యే ఖర్చులో కానీ ఏం తేడా ఉండదు, కానీ ఇన్కమ్ తగ్గిపోతుంది. ఇన్కమ్ డ్రాప్ అనేది అసలు మామూలు డ్రాప్ కాదు అసలు. మళ్ళీ లైన్ రికవర్ అయ్యేంత వరకు మనం స్లో స్లోగా లైన్ తిప్పుతూనే ఉండాలి. లైన్ ఆగిపోతే పూర్తిగా తగ్గిపోతాయి. ఇది ఒకటి మైనస్ అంటే మనకి ఇంకొక విధంగా కూడా మైనస్ అవుతుంది. ఇక్కడ లోకల్గా పక్కన గోదావరి ఉంది. గోదావరి నుంచి ఇప్పుడు ఈ శీతాకాలం మొన్నటి నుంచి వాటర్ వస్తున్నాయి అంట. చాలామంది చిన్నగా అటు షిఫ్ట్ అయిపోతున్నారు. అది కూడా మనకి మైనస్సే. ఎవరిని ఏమన్నా ఇప్పుడు మన వ్యాపారం మనం బాగుండాలని మనం చూసుకుంటాం కదా, అలాంటిది ఇది కూడా డ్రాప్ అయిపోతుంది చిన్నగా. ఇంకేదైనా ఆల్టర్నేటివ్ చూడాలి. ఎందుకంటే ఇంతగానం కష్టం చేసి ఏం ఏం ఉండట్లేదు అసలు లాస్ట్కి వచ్చేసరికి. చూద్దాం. ఓకే, మద్దిగట్లలో ఇప్పుడు వచ్చేసినాం మనం. మద్దిగట్ల నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఊరు మొత్తం తిరిగిన ఊరు మొత్తం మీద ఒక ఏడెనిమిది క్యాన్లు, ఏడెనిమిది క్యాన్లు కూడా కావాలి, ఐదు క్యాన్లు అయినాయి. ఇరవై ఐదు క్యాన్లు అయ్యే దగ్గర ఐదు క్యాన్లు మాత్రమే అయినాయి ఈ లైన్లో. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ మనం లోపలికి వచ్చిన తర్వాత ఈ సిమెంట్ రోడ్లు ఇక్కడ అందరు తీసుకుంటారు కదా, ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మాత్రం వాటర్ డ్రాప్ అవ్వలేదు, ఏందో అర్థం కాదు. ఇప్పుడు ఫస్ట్ నుంచి చలికాలం స్టార్ట్ అయినా కానీ ఇక్కడ డైలీ ఒక్కరోజు పట్టకపోయినా రెండో రోజు అయితే పడుతున్నారు. కానీ వాటర్ సేల్ అనేది ఈ బజార్లో అసలు ఏం తగ్గలేదు మనకి. ఈ బజార్లో బరాబరు అసలు ఏ మాత్రం కూడా తగ్గకుండా వాటర్ అయితే బాగానే పడుతున్నాం సైడు. అదే మిగతా ఊరంతా డ్రాప్ అయిపోయింది, ఎందుకనో ఏంటో అర్థం కావట్లా. మెయిన్ మద్దిగట్లలోనే ఎక్కువ క్యాన్లు అయితే, అలాంటిది మద్దిగట్లలోనే మనకి వాటర్ డ్రాప్ అయిపోయేసరికి మిగతా లైన్ అంతా చాలా మటుకు స్లో అయినట్టు అనిపిస్తుంది అసలు. ఏమో ఏం చేస్తాం. సరే, ఎక్కడి నుంచి అయితే మనం బయలుదేరిపోదాం. ప్రజెంట్ మద్దిగట్ల దాటేసి బయటకు వచ్చేసినాం. లైన్ అట్లా అయ్యేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతుంది, మా ఇంట్రెస్ట్ పోతుంది. కానీ తప్పదు, మనం అన్ని రోజులు మనకే రావాలంటే అట్లా మనకి కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటేనే కదా మనకి దాని వాల్యూ, మనీ వాల్యూ ఏంటో అనేది తెలిసేది. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలాగా చూడలేము. ఉన్నప్పుడు పక్కన జాగ్రత్తగా దాచుకొని, లేనప్పుడు ఆ దాచిన వాటిని ఖర్చు పెట్టుకునేటట్టు ఆలోచన చేయాలి. లేకపోతే ఏ బిజినెస్ అయినా సరే మనం ఎక్కువ కాలం రొటేషన్ రన్ చేయలేము జాగ్రత్త చేయకపోతే.
ఓకే, ప్రజెంట్ అయితే మనం ఇక్కడ మద్దిగట్ల నుంచి ప్రజెంట్ సీతారాంపురం వచ్చినాం. సీతారాంపురంలో స్టార్టింగ్ పోసేస్తున్నాం క్యాన్. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా సేల్ డ్రాప్ మనకి. ఇక్కడ కూడా ఎన్నో క్యాన్లు కాలేదు. ఇక్కడ కూడా ఒక పది నుంచి పదిహేను క్యాన్లు అయ్యేది. ఇక్కడ ఆరు క్యాన్లు ఏడు క్యాన్లు పోసిన ఇక్కడ కూడా. ఇక్కడ నుంచి చివరికి వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు మనం కనిపించే బజార్, ఈ బజార్లో వాటర్ సేల్ డ్రాప్ అవ్వలేదు. మళ్ళీ మళ్ళీ ఇక్కడ డ్రాప్ అవ్వలేదు. ఇక్కడ అదే ఇప్పుడు మద్దిగట్లలో ఒక బజార్లో అసలు సేల్ డ్రాప్ అవ్వాలి, మిగతా బజార్ మొత్తం సేల్ డ్రాప్ అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ ఇక్కడ కూడా అంతే, సీతారాంపురంలో ఒక బజార్ మొత్తం సేల్ బాగా డ్రాప్ అయిపోయింది, బాగా బాగా తగ్గిపోయినాయి క్యాన్లు. మిగతా ఇంకొక బజార్ మాత్రం సేల్ డ్రాప్ అనేది అసలు అవ్వలేదు. ఎందుకన్నా మరి ఇక్కడ నార్మల్గానే ఎప్పుడు పోస్తే అట్లుంటే అట్లనే అయితేనే ఉన్నాయి క్యాన్లు అయితే. ఈ బజార్లో ఏం తగ్గలేదు. కాకపోతే రెండు పట్టేటోళ్ళు ఒకటి పడుతున్నారు. అటు సైడ్ అయితే అట్లా కాదు, పదిహేను క్యాన్లు పదిహేను ఇరవై క్యాన్లు అయ్యే కాడ నాలుగు క్యాన్లు ఐదు క్యాన్లు అవుతున్నాయి. ఈ బజార్లో ఒక ఎనిమిది తొమ్మిది క్యాన్లు అవుతాయి. అలాంటిది ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. ఒకటి ఒకళ్ళిద్దరే పట్టలేదు కానీ ఆల్మోస్ట్ అందరూ పట్టేశారు వాటరు. ఎందుకన్నా మరి లైను అంతే, చలికాలం వాళ్ళే అంటున్నారు, చలికాలానికి ఎక్కడ తాగుతున్నామండి నీళ్ళు, మీరు ఇవాళ టిన్ను పోతే మళ్ళీ మీరు వచ్చిన దాకా కూడా మళ్ళీ టిన్ను సగానికి అంటున్నాయి. మళ్ళీ ఎల్లుండి వచ్చినా కానీ రోజు ఇడిచి రోజు వస్తాం కదా, అట్లా వచ్చినా కానీ అంతే అవుతున్నాయి. అది సరే ఇక అక్కడి నుంచి అయితే పోసేసి ఆ బజార్లో అయితే మనం పోసేసిన వాటరు అక్కడ కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఆ బజార్లో మొత్తం ఒక ఎనిమిది క్యాన్లు తొమ్మిది క్యాన్లు పట్టి ఎనిమిది క్యాన్లు దాకా పట్టారు. అక్కడి నుంచి మనకు ఫోన్ వచ్చింది స్కూల్లో వాటర్ లేవనేసి. స్కూల్ దగ్గరికి వెళ్దామని చెప్పి బయలుదేరిపోయినా. ఇప్పుడు మనం బెస్తగూడెం వెళ్తున్నా, బెస్తగూడెం వెళ్ళే రూట్లో ఉన్నాం మనం. స్కూల్ దగ్గరికి వెళ్ళి పోయాలంట వాటరు. చూడండి వరి పొలాలు అయితే మొత్తం మా సైడ్ అన్నీ కటింగ్కి వచ్చేసినాయి. కోతకి రేపో మాపో కోత కోసేస్తారు. ఈ సంవత్సరం వరి పొలాలు అయితే బాగున్నాయి మా అసలు. పత్తి చేలు కూడా బాగున్నాయి అంటున్నారు కానీ పత్తికి రేట్ లేదు. వరి మరి ఎట్లా ఉందో తెలీదు. వరి పంట కూడా అయితే బాగుంది ఈ సంవత్సరం, మంచిగా పడినాయి వర్షాలు కూడా టైం టు టైం పడ్డాయి, బాగున్నాయి. ఇంకో స్కూల్ దగ్గరికి వచ్చేసినాం ఆల్మోస్ట్. స్కూల్ మనం బయ స్కూల్ బయట ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి చూడాలి, లోపలికి వెళ్ళి పోయాలి వాటర్ ఇక్కడికైతే వీళ్ళకైతే. ఇక్కడ నుంచి ఫుల్ వాటర్ చాలా ఉన్నాయి అసలు అయితే ఎంటీ అయిపోవాలి. అలాంటిది మద్దిగట్టలో పోసి, సీతారాంపురంలో పోసి, రావణగూడెంలో పోసి, ఆఖరికి ఇంకో స్కూల్లో పోయడానికి ఇంకా ఏడెనిమిది క్యాన్లు ఈజీగా ఈజీగా పది క్యాన్లు ఉంటాయి వాటర్. అన్ని నీళ్ళు ఉన్నా కానీ ఇంకా అంత అసలు ఇక్కడికి వాటర్ తీసుకురావడానికి అసలు ఆస్కారమే ఉండదు ఆ లైన్కి వెళ్తే. అలాంటిది ఇక్కడ వాటర్ మిగిలిన అంటే చూడండి. ఇవి ఇక్కడ స్కూల్లో కూడా వాటర్ పట్టేసిన వీళ్ళకి వచ్చి మొత్తం ఒక నాలుగు క్యాన్లు పట్టేసిన ఈరోజు. మళ్ళీ రెండు రోజుల వరకు రానని చెప్పిన. ఓకే మామ, ఇది వీడియో.